హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న సైన్స్ ఎక్స్పెరిమెంట్ చూద్దాం. గుడ్డు నీటిలో మునుగుతుందా తేలుతుందా చూద్దాం. కావాల్సినవి గాజు గ్లాసు నీరు, ఉప్పు, కోడిగుడ్డు. గాజు గ్లాసులో నీరు పోసి గుడ్డు తీసుకొని నీరు ఉన్న గ్లాసులో వేసినప్పుడు ఆ గుడ్డు మునుగుతుందండి. ఇప్పుడు మళ్ళీ వేరే గ్లాస్ తీసుకొని దాంట్లో నీళ్లు పోసి దాంట్లో ఉప్పు వేసి బాగా కలిపి మళ్ళీ అదే గుడ్డును తీసి దాంట్లో వేసినప్పుడు ఆ గుడ్డు అనేది తేలుతుందండి. చూడండి, మీరే చూస్తున్నారా? అయితే దీనికి కారణం ఏంటిదో చెప్పండి, కామెంట్ చేయండి. ఉప్పు కలపని నీటిలో నీటి ఘనత చాలా తక్కువగా ఉండడం వలన గుడ్డు ఘనత ఎక్కువై మునుగుతుంది. ఉప్పు కలిపిన నీటిలో నీటి ఘనత ఎక్కువ అవ్వడం వలన గుడ్డు ఘనత చాలా తక్కువ అవ్వడం వలన గుడ్డు అనేది తేలుతుంది. హాయ్ హలో, ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. అన్ని యూట్యూబ్ ఛానల్లో ఒక పేపర్ని కాల్స్తే అది ఎగురుతుందంట. ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చేశానండి. ఈ విధంగా మంట అంటుకున్న తర్వాత అది పైకి ఎగురుతుందో లేదో అనుకున్నా కానీ గ్యారంటీగా మీదికి పైకి ఎగిరేసిందండి. అలాగే నైట్ కూడా ట్రై చేశానండి. నైట్ అద్భుతంగా వచ్చింది. కావాలంటే మీరే చూసేయండి. అగ్గితోని ఉన్న ఒక పారాషూటు పైకి ఎగురుతున్నట్టు అనిపించిందండి. చాలా చాలా బాగా అనిపించింది. ఇది చెప్పడానికి బాగుంది కానీ ఒకసారి మీరు కూడా చూడండి. అది పూర్తిగా అంటుకున్నాక చూసేయండి, ఎగ్జైట్మెంట్ మస్తు ఉంటుంది. చేయంగా అయితే నాకు సూపర్గా సూపర్ అంటే సూపర్గా అనిపించింది. 2-3 ఇట్లాంటివి కాలబెట్టిన అవి కూడా సక్సెస్ అయినాయి. వచ్చింది వచ్చింది వచ్చింది, ఇక స్టార్ట్ అయింది. సూపర్ కదా. అది ఎగురుకుంటూ పోయి మళ్ళీ అదే చెట్టు మీద ఆలి చూస్తున్నాగా చెట్టు కనబడతలేదు కానీ ఆ చెట్టు మీదనే పడి ఉన్నదండి. ఈ లైట్లు బంద్ చేయడం వల్ల మనకు కనబడడం లేదు. ఇది ఎందుకు జరుగుతుందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేస్తలేరండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Let's go.
ఏమైంది మామ అంత డల్గున్నావు? 24 గంటలు బేకరీ తిరగడమేనారా? ఏ మామ ఇప్పటికిప్పుడు అమెజాన్ CEO కావాలా? వాడు ఎవడో ఎలన్ మస్క్ అంట, 3.5 లక్షల కోట్లు పెట్టి ట్విట్టర్నే కొనేసి పడేసిండ్రా. ఈ జనాలు ఏంది మామ పిచ్చి నా కొడుకులు ఉన్నారు. ఏమిరా రాను రాను ఈ జనాలకు తెలివి లేకుండా పోతుందిగా మామ. ఎందుకు అట్లా అంటున్నావురా? ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటే అయిపోగా మామ, ఎందుకు అన్ని కోట్లు ఖర్చు పెట్టడం?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటే అయిపోగా మామ, ఎందుకు అన్ని కోట్లు ఖర్చు పెట్టడం? నాకు ఒక హెల్ప్ చేయరా నువ్వు, లైఫ్లో ఇంకోసారి మొత్తం కనబడకు నాకు. ఎక్కడి నుంచి వస్తాయిరా ఇలాంటి ఐడియాలు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఏమైనా అంత డల్లుగున్నావు? ఎంతదైనా వేస్టే మామ, చదువుకున్న వాళ్ళకి జాబు రాదు, ఏది రాదు. దానికి నువ్వెందుకు బాధపడుతున్నావురా? చదువుకున్న వాళ్ళు బాధపడాలి కానీ.
బైక్ తాళం ఆఫ్లో ఉంటే బైక్ స్టార్ట్ కాదు. బైక్ తాళం ఆన్ చేసి ఇలాగ సెల్ఫ్ కొడితేనే బైక్ స్టార్ట్ అవుతుంది.
నాకు అర్థం కాలేదు సార్.
చెప్పులు ఇలా కూడా వేసుకుంటారు.
ఇదేంట్రా అయితే?
బైక్ అద్దంలో ఇలా వీడియో తీస్తే ఫోను మనము కనబడతాము. ఇలాంటి చెట్లకే జామకాయలు కాస్తాయి.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
థమ్స్అప్ బాటిల్ మూత ఎడమ చేత్తో కూడా తీయవచ్చు. బాటిల్ని ఇలా కూడా తన్నవచ్చు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
గ్లాస్తో కూడా చెట్టుకు నీరు పోయవచ్చు. బైకు తాళం ఇలా కూడా తిప్పవచ్చు.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
దీన్ని కూడా కారు అంటారు.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీ దగ్గర ఎన్ని కళ్ళు ఉన్నాయంట్రా? అమ్మో, ఫ్రిడ్జ్ ఎక్కడా? ఫ్రిడ్జ్ ఇక్కడ ఉందా? ఫ్రిడ్జ్
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. దానికి కావాల్సింది జగ్గులో నీళ్లు, స్ట్రా. ముందుగా జగ్గులో నీళ్లు పోసుకొని దాంట్లో స్ట్రా వేసి స్ట్రా మీద మనం ఆ స్ట్రాలో నీళ్లు ఒత్తి పట్టుకున్నప్పుడు అందులోనే ఆగుతాయి. చూడండి, ఒకవేళ ఆ స్ట్రాని మనం మించిన వదిలినప్పుడు ఎయిర్ని వాటర్ అనేది కింద పడతాయి. ఆ విధంగా మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. మళ్ళీ సేమ్ ఫస్ట్ విధంగానే ముంచి స్ట్రాని మీదకి ఏలు ఒత్తి పెట్టుకున్నప్పుడు నీళ్ళు అనేది అందులోనే ఉంటాయి. చూడండి, ఒకే విధంగా విడిచిపెట్టినప్పుడు పడతాయి. ఇక ఈ విధంగా నచ్చితే లైక్ చేయండి.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.